నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. kalki సినిమా గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. కలియుగం అంతం ఎప్పుడు, kalki అవతారం ఎప్పుడు జరగనుంది, ఇవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. ఈ టాక్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరి మధ్య నడుస్తోంది. అయితే దీని గురించి ఇవాళ మనం పూర్తిగా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివప్రసాద్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఆశీర్వచనం తల్లి.
Thank you Guruji. Guruji, kalki cinema చూసిన తరువాత ఇప్పుడు అందరూ అడుగుతున్న మాట కావచ్చు, నడుస్తున్న టాపిక్ ఏంటి అంటే కలియుగం అంతం ఎప్పుడు, kalki అవతారం ఎప్పుడు రానుంది, అసలు ఇందులో నిజమేంటి, వాస్తవాలేంటి అనే విషయం మీద కూడా కన్ఫ్యూజన్స్ అనేవి ఉన్నాయి గురూజీ. అయితే kalki అవతారం గురించి, కలియుగం అంతం గురించి ఒకసారి మాట్లాడతారా గురూజీ?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. kalki అవతారము గురించి మనం మాట్లాడాలి అంటే తల్లి, కలియుగాంతములో మామూలుగా దుష్ట శిక్షణ శిష్టరక్షణ అనేటువంటిది జరగాల్సినటువంటి సన్నివేశము వచ్చినప్పుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు kalki అవతార స్వరూపముతో పుట్టడం అనేది జరుగుతుంది అని మనకు పురాణాల్లో ఉన్నది. అయితే భగవంతుడైనా కూడా పుట్టటానికి కావాలి అంటే ఒక గర్భము అనేటువంటిది అవసరం. మరి శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు దేవకి యొక్క గర్భములో పుట్టి కదా, దేవకి వసుదేవులకు పుట్టి ఆయన యశోద దగ్గర పెరగడం జరిగినది, చెరసాల్లో పుట్టాడు అని. మరి రామావతారములో శ్రీ మహావిష్ణువే రావణాసురుణ్ణి చంపటానికని రాముడుగా పుట్టాలి అని అనుకున్నప్పుడు మరి కౌసల్యాదేవి యొక్క గర్భమునందు పుట్టడం అనేటువంటిది జరిగినది. అలాగే ఇప్పుడు కలియుగము అంతములో, కలియుగాంతము ఎప్పుడు అన్నప్పుడు మనకు యుగాల ప్రామాణిక అనేటువంటిది ఉన్నది. 4,72,000 సంవత్సరాలు అనేటువంటిది ఉన్నది మనకు పంచాంగంలో ఉంది. దానికంటే ముందుది పెద్దది, దానికంటే ముందుది ఇంకా 3 రెట్లు పెద్దది, దానికంటే ముందుది కృతయుగము ఇంకా పెద్దది అని మనము ప్రతి సంవత్సరము ఉగాది పండుగ పంచాంగ శ్రవణములో చెప్పుకుంటాం మనం.
అవును గురూజీ.
నిన్న ఇప్పుడు ఈ kalki సినిమా అనేటువంటి తీయడానికి వచ్చినటువంటి సందర్భములో ఒక లెక్క మనకు తేలుతున్నది ఏమిటి అంటే 6000 సంవత్సరాలు అయినటువంటిది అనేటువంటిది ప్రామాణికముగా తీసుకున్నారు లెక్కది కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు మనకు 6000 సంవత్సరాలు మాత్రమే జరిగింది నిజానికి కలియుగము అనేటువంటిది. ఈ కలియుగములో కలియుగాంతము ఎప్పుడవుతుంది అనడానికి కొన్ని ప్రమాణాలు ఇచ్చాడు శాస్త్రంలో.
హ్మ్.
ఏమిటి అంటే మామూలుగా ఈ దైవత్వము అనేటువంటి మాట లేకుండా పోవటం, దేవుడు అనేటువంటి మాట మాయమైపోవడం, ఇంకా దేవుణ్ణి ఎవరు కొలచరు.
హ్మ్.
అలాగే భార్యాభర్తల యొక్క సంబంధం అనేటువంటిది ఉండదు.
హ్మ్.
ఇప్పటికే చాలా వరకు కొంతమంది చేసుకునేది ఆలస్యం లేదు, ఏదో వద్దులే అనుకోవడాలు చేయడాలు, ఎవరు కావాలని చేసుకోరు, కానీ పరిస్థితుల దృష్ట్యా కొంతవరకు ప్రారంభమే ఇది ఇంకా మనం చూస్తున్నది.
హ్మ్.
అబ్బా ఏమిటి ఇట్లుంది అని అనుకుంటున్నాం ప్రారంభంలోనే. ఇక నీళ్లు కొంటున్నాం.
హ్మ్.
సినిమాల్లో ఏదైతే చూపించినారో రాబోయే రోజులలో ఎలా ఉంటుంది అనేటువంటిది ఎప్పుడైతే చూపించారో అదే తెలుస్తూ ఉంది కదా, ఇక్కడ కనపడుతుంది కదా. అందువలన వయస్సు కూడా, యువకుల యొక్క వయస్సు మామూలుగా పురుషుల వయస్సు 18 సంవత్సరాలకే అంతమైపోవటం,
హ్మ్.
ఇవన్నీ మామూలుగా రాబోయే రోజుల్లో కలియుగాంతము అనటానికి వచ్చేటువంటి పరిస్థితులు. ఇంకా బ్రహ్మంగారు అనేక రకాలుగా ఆయన చెప్పేది ఆయన చెప్పినాడు, కలియుగం ఎప్పుడు అంతమవుతుంది, ఏమిటి, ఎలా ఉంటారు, ఏం సంగతి అనేటువంటిది ఎవరెవరి వాళ్ళ యొక్క కోణంలో వాళ్ళు ఎవరెవరి దృక్పథంతో వాళ్ళు చెప్పడం అనేటువంటిది చెప్పడం జరిగినది.
వివరించారు. హ్మ్.
అంతా వచ్చేటప్పటికి అక్కడికే, ఆ సన్నివేశం వచ్చేటప్పటికి అక్కడికే ఇదవుతుంది. ఏది ఏమైనా kalki అవతారము అనేటువంటిది మనం ఈ శంభల అనేటువంటి ఒక ఇది ఉంది కదా,
హ్మ్.
అక్కడ ధర్మము ఏది ధర్మమో అది మాత్రమే ఉండగలిగినటువంటి వాళ్ళు ఉంటారు.
అయితే ఇప్పుడు శంబలా నగరం అనేది ఉందా గురూజీ?
ఖచ్చితముగా ఉంది, మనకు కనపడదు అంతే, ఏం లేదు. ఇప్పుడు చిరంజీవులు కూడా ఉన్నారనే కదా మనకు కనపడుతున్నారా?
హ్మ్. ఇప్పుడు సైంటిస్టులు ఎవరు చూసినా కూడా శంబలా నగరాన్ని చూడటం అనేది జరగదు.
సైంటిస్టులకు దానికి అందేట్టుగా ఉంటే సైంటిస్టులు కూడా మనుషులే కదమ్మా.
హ్మ్.
ప్రపంచంలో కొన్ని సాధించవచ్చును మనం, కానీ సాధించినంత మాత్రాన సైంటిస్టులు దేవుళ్ళు కాదు కదా.
హ్మ్. హ్మ్. కాదు.
ధర్మం అనేటువంటిది కాదు కదా.
ఎవరికి అందని శక్తి అనేది ఎప్పుడూ ఉంటుంది.
మరి భగవంతుడు యొక్క ఇది అది వేరు, అదే అందనిదే భగవత్తత్వము అనేది మనం.
అయితే ఈ శంబల నగరాన్ని మాత్రం ఎవరు చూడటానికి లేదు, బట్ అక్కడ ఉన్నారు ధర్మబద్ధంగా ఉన్న వాళ్ళు.
ఉంటారు. ఇది ఎక్కడ? హిమాలయాలకు దగ్గరగా ఉంటుంది.
హిమాలయాలు.
అందుకనే కదా ఈ చిరంజీవులు అనేటువంటి వాళ్ళు కూడా హిమాలయాల్లోనే ఉంటారు. పరమేశ్వరుడికి నిలయమైనటువంటి హిమాలయాల్లో ఉంటాడు. వీళ్ళందరూ కూడా ఉంటారని దాని భావన, ఉన్నారని. అందులో ఏమి
ఇప్పుడు kalki అవతారం జరిగినా కూడా శంబలాలోనే జరగచ్చు.
శంబలాలోనే జరుగుతుంది. అక్కడే పుడతాడనే కదా చెప్పినారు,
హ్మ్.
అక్కడ పుడతారనే ఉంది శాస్త్రంలో.
హ్మ్.
ఫలానా చోట పుడతాడు అనేటువంటిది చెప్తారు, ఉంది, అందులో సందేహం ఏమీ లేదు.
హ్మ్.
అక్కడే పుడతాడు. అక్కడే పుట్టి
హ్మ్.
తనకు విద్యలు నేర్చుకోవడానికి parashurama డి దగ్గర విద్యలు నేర్చుకోవాలి, వివాహము కావాలి, సంతానము కలగాలి అనేటువంటిది కూడా ఉంది.
హ్మ్.
ఈ మాట మనం అంటున్నాము అంటే కలియుగము పుట్టిన తర్వాత కూడా ఇంకా కొంతకాలము ఉంటుంది అనేటువంటిదే కదా దాని అర్థం.
అవును. హ్మ్.
దాని అర్థం అదే కదా మరి.
ఖచ్చితంగా.
అలా ఒకటి అంటున్నారు అంటే ఎందుకంటున్నారు ఏమిటి అనేటువంటి ఆలోచన మనం కూడా చేయాలి కదా.
హ్మ్.
parashurama డు ఎందుకున్నట్టు అంటే parashurama డి దగ్గర అంటే పుట్టుకకు ఏదైతే ఒక మహాప్రళయము సంభవిస్తుందో, అంటే కొంచెం ఇబ్బందులు జరుగుతాయో, అంటే పుట్టనీయకుండా కలికి పుట్టడం అనేటువంటిది జరగకుండా ఆనాడు ఇదే అశ్వత్థామ పరీక్షిత్తు అనేటువంటి వాడు పుట్టటానికి ఇబ్బంది కలిగించి అస్త్రం వేశాడు కదా ఆమె మీద మొదట్లో.
అవును.
అందువల్ల ఇక్కడ కలికి ఒక భగవంతుడు పుడుతున్నాడు అన్నప్పుడు కూడా అనేక అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు చూపించేటువంటిది ఈ సినిమాలో కూడా.
హ్మ్.
ఆమె హీరోయిన్ కడుపుతో ఉండటము, పుట్టబోతున్నాడు అంటే వాళ్ళు ఆమె దాంట్లో కొంతమంది లోపలికి తీసుకెళ్తారు ఆమెను, ఇబ్బంది పడకుండా. ఇక్కడ దేవుడు పుడతాడు అమ్మా అమ్మా అనేటువంటి పిలుపుతో, ఇంకా పుట్టకుండానే వీడి కోసం ఇంతమంది చావాలనా ఏమిటి అనేటువంటి మాట కూడా అనిపిస్తాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఉత్తర గర్భములో ఒక ఇది బాణము వేసి దాన్ని ఇది చేసినాడో అలాగే అందుకే kalki అవతారము పుడుతున్నప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు నీవే కాపలాగా ఉండాలి, నన్ను సంరక్షించాలి అన్నదానికే అశ్వత్థామ ఉన్నాడు.
హ్మ్.
ఆ భగవంతుడి యొక్క పుట్టుక కోసం. అదే ఇంతవరకు పెట్టి అక్కడికి స్టాప్ చేసినారు సినిమా మొదటి పార్ట్ అని.
హ్మ్. హ్మ్.
అందువలన ఆ పుట్టిన తర్వాత parashurama డి దగ్గర విద్యలు నేర్చుకోవాలి kalki.
హ్మ్.
నేర్చుకున్న తర్వాత వివాహము, వివాహమై సంతానము, ఇంత కావాలి అంటే చేసుకోగానే అయిపోదు కదా.
హ్మ్.
ఆ సందర్భం అన్నీ కూడా రావాలి అంటే ఒక రాజు రూపములోనో ఏ రూపంలోనో పుట్టాలి అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు దైవత్వము పొందాలి అంటే ఇప్పుడు రాముడు కూడా మానవుడుగా పుట్టి కదా దైవత్వము పొందాడు.
అవును. అవును.
ఒక దశరథ మహారాజు గర్భములో కదా ఆమె భార్య వీళ్ళ కదా పుట్టారు, కౌసల్యాదేవి కదా పుట్టాడు. కౌసల్యాదేవి గర్భములో మానవుడి అవతారముగా పుట్టి ఏది ధర్మమో అది పాటించి ఏది అధర్మమో అది పాటించలేదు కాబట్టి దేవుడైనాడు.
హ్మ్.
అలాగే kalki కూడా అంతే. ఆ పుట్టినప్పుడు తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ parashurama డి దగ్గర విద్యలు నేర్చుకొని దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసము చేస్తూ వస్తాడు. అది శంభలా నగరం అనేటువంటిది ఆ పుట్టినప్పుడు తెలుస్తుంది, ఎక్కడ పుట్టారు, ఏమిటి, ఎక్కడున్నది, ఏమిటి, అది ఎంత పరమ పవిత్రమైనటువంటి దేశము, ఇది బాగుంది ఈ ప్రదేశము అని.
హ్మ్.
ఇవాళ కాశీనగరం అని మనం అందరం పోతున్నాం.
హ్మ్.
అలాగే ఆనాడు శంభల దేశానికి కూడా ఎవడు నిష్ణాతుడో, ఎవడు ధర్మముగా ఉంటాడో, ఎవడు ధర్మాన్ని పట్టుకొని ఉంటాడో వాడు ఉండగలుగుతాడు, చూడగలుగుతాడు.
హ్మ్.
adharma మార్గములో ఉండేటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఉండరు, ఇదవుతారు అనేటువంటి యొక్క సారాంశమే ఈ వ్యవహారం అంతా కూడా తల్లి.
హ్మ్. ఓకే.
అందువలన ఆ శంభలా నగరం అనేది కూడా ఉన్నది, లేకుండా ఏమీ కాదు. అయితే ఎక్కడ ఉంది అనేటువంటిది ప్రశ్నార్థకం.
హ్మ్. అవును.
ఇవి కొన్ని ఉంటాయి, అవే దైవత్వము అనేటువంటిది. మనం ఊరికే దేవుడు లేడు దేవుడు లేడు అని మనం ఏదో ఊరికే మాటలు మాట్లాడుకోవడానికి చెప్తారు.
<laughs>
ఏదో సినిమా కాబట్టి కథ కదా, సినిమా తీసినాడు కాబట్టి ఇదంతా ట్రాష్ ఇంకోటి ఇంకోటి అని మనం అనుకోవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు ఈ సినిమా కొన్ని తరాల తర్వాత వాళ్లకు ఈరోజు మనకు భగవద్గీత అనేటువంటి పుస్తకము శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు, గీతోపదేశం అనేది ఎట్లయితే వచ్చిందో మనకు గ్రంథ రూపంలో,
హ్మ్. హ్మ్.
అంతే కదా మనకు ప్రామాణిక వేదాలు ఎట్లయితే మనకు వ్యాసుడు రాసింటే వేదాలను పట్టుకొని మనము ఆయుర్వేదం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ వేదాలన్నీ కూడా మనం తీసుకొని ఎలా అయితే ప్రామాణికంగా పెట్టుకున్నామో, రేపు రాబోయే తరాల వాళ్లకు ఈ సినిమా ఒక అరే ఇది ఎప్పుడో తీసినాడు పలానా వ్యక్తి అనేటువంటి వాడు తీసినాడు, ఇప్పుడు అట్లాగే జరుగుతుంది అని భవిష్యత్ తరాల వాళ్ళు చెప్పుకోవడానికి ఒక ఇదిలాగా ఉపయోగపడుతుంది అనేటువంటిది అయితే మనం చెప్పగలం.
హ్మ్. జరుగుతోంది అని. డిక్షనరీ అని కూడా
ఇది ఏం తప్పేమి కాదమ్మా. నేను చూసినంత వరకు ఇందులో యథార్థమే ఉన్నది, అందులో ఏది తప్పుగా లేదు. ఏమంటే కొంతమంది విమర్శించేటువంటి వాళ్ళు అవేవో ఎక్కువగా టెక్నాలజీ వాడారు, వీటి మీద వచ్చినారు, వాటి మీద వచ్చినారు, ఇవన్నీ ఇవి జరుగుతున్నాయి అవి జరుగుతున్నాయి అని అంటున్నారు. కానీ అంతకంటే చిత్ర విచిత్రమైనటువంటి వాహనాలు వస్తున్నాయి కదమ్మా. ఇప్పుడు బస్సులే ఆకాశంలోకి ఎగిరిపోయేట్టుగాను, బస్సులు ఆకాశం నుంచి కిందికి దిగేట్టుగాను కూడా తెస్తున్నారు కదా, రాబోతున్నాయని చెప్తున్నారు కదా.
<laughs>
కార్లు ఇక్కడ కాదు, నిజానికి ట్రాఫిక్ వ్యవస్థ అంతా ఎక్కువయ్యి కాస్త పైన తిరిగేట్టుగా అనుకూలంగా చేస్తున్నారు అని చెప్తున్నారు. అందుకని మానవుడు తలుచుకుంటే కొన్ని కొన్ని ఈ టెక్నాలజీ పరంగా చేసేటువంటి విధానాల్లో అవి వాస్తవమే. ఒకప్పుడు అమెరికా నుంచి మాట్లాడాలి అంటే ట్రంక్ కాల్ బుక్ చేసుకొని మాట్లాడేవాళ్ళు. ఆ తర్వాత ఏమొచ్చింది, డైరెక్ట్గా కాల్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ల్యాప్టాప్లో చూసి మాట్లాడేటువంటి విధానం ఉండే. ఇప్పుడు ఏమైంది, సెల్ ఫోన్లో అక్కడ ఆన్ చేయంగానే ఇక్కడ జూమ్ అట్లు మనం మాట్లాడుతున్నాం కదా, అంటే పెరిగిందా లేదా టెక్నాలజీ? అదే దాంట్లో చూపించినాడు కదా, ఇలా అనంగానే ఇలా మనిషి ఊరికే ఇలా చూపించంగానే అలా ఒక డిజిటల్ దాని మీద ఇట్లా కనపడుతూ చేస్తూ ఫలానా అనేటువంటిది చూపిస్తున్నాడు కదా. ఇప్పుడు కరెన్సీ ఉంది, రాబోయే రోజుల్లో కరెన్సీ ఉండదు. అవేవో పెట్టారు ఇట్లా అని, ఇంకా అవే అలాంటివి ఏవో రాబోతాయి అనేటువంటి దృక్పథం అది ఏమీ తప్పు కాదు కదా, ఎలా తప్పు పట్టడానికి వస్తుంది?
చాలా చక్కగా kalki అవతారం గురించి అలాగే శంబాల నగరం గురించి అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి. మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.
మంచి తల్లి. సంతోషం.